వెంటనే హాస్టల్లో పెట్టాలి, విద్యార్థులు భోజనాలు పెట్టాలి. వెంటనే S C department, B C department.
S F I girls convener. మాకు ఇక్కడ పీజీలో సీట్ సీట్ వచ్చింది కాబట్టి ఇక్కడ సెకండ్ ఇయర్ చేస్తున్నాము. మేము జగిత్యాల నుండి ఇక్కడికి వచ్చాము. మాకు ట్వంటీ వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. అయితే ఇక్కడ మా బీసీ హాస్టల్ శోభారాణి మేడం ఏం చేసిందంటే, మాకు హాస్టల్ తెరవమని చెప్తే మాకు కలెక్టర్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి మేము తెరవము, ఓన్లీ సప్లిమెంటరీ వాళ్ళకే హాస్టల్ తెరవమని కలెక్టర్ సారే ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పారు. సో మాకు ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో ఉండమని చెప్తున్నాం. ప్రైవేట్ హాస్టల్ అంటే మేము పేదవాళ్ళం కాబట్టి మేము గ్రామాల నుండి వచ్చిన వాళ్ళం, మా దగ్గర డబ్బులు ఉన్నాయి. మేము ఇక్కడికి వచ్చి డబ్బులు కట్టి ప్రైవేట్ హాస్టల్లో ఉండడం అంటే మాకు కూడా చాలా కష్టం అవుతుంది. స్కాలర్షిప్లు అంటారు, స్కాలర్షిప్లు ఇక్కడ గవర్నమెంట్కి వెళ్తున్నాయి, మా హాస్టల్కే పోతున్నాయి. వాళ్ళకి అవుతున్నాయి, మాకు కూడా నష్టం జరుగుతుంది. స్కాలర్షిప్లు పోతుంది, మాకు మధ్యాహ్నం భోజనం కూడా పెట్టమని అంటారు హాస్టల్ ఓపెన్ చేస్తే. అట్లా ఎట్లా జరుగుతుంది? హాస్టల్ ఓపెన్ చేసినప్పుడు మధ్యాహ్న భోజనం కూడా మాకు అందుబాటులో ఉంచాలి. గర్ల్స్ అంటే గర్ల్స్కి హాస్టల్ ఎక్కడ దొరుకుతాయి? మాకంటూ ఇబ్బంది ఉంటుంది గర్ల్స్ అందరికీ. అది కూడా కలెక్టర్ సార్ దృష్టిలో పెట్టుకొని బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కానీ గర్ల్స్కి కానీ అన్ని హాస్టల్ ఓపెన్ చేయాలి. మరియు మధ్యాహ్న భోజన సదుపాయం కూడా అందరికి కల్పించాలని ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కన్వీనర్గా డిమాండ్ చేయడం జరుగుతుంది.